అది ఓకే స్వామి. కానీ చాలా మందికి ఒక డౌట్ అయితే ఉంది. కనుదిష్టి గణపతి ఆ, వాకిలి బయట ఎందుకు పెడతారు?
హ్మ్.
అసలు కనుదిష్టి గణపతి ప్రత్యేకత ఏంటి తెలుసుకోవాలనుకుంటున్నారు.
జ జనాల ఒక ప్రత్యేకత అండి.
ఆ?
ఇప్పుడు జనాల ఒక ప్రత్యేకత.
హ్మ్.
బిజినెస్ కోసం ఎవడో ఏదో చెప్తాడు, ఇక అది కలుసుకుంటే పోతుందని చెప్పేసి వీళ్ళు అనుకుంటారు. అంటే వినాయక స్వామి వారి రూపం ఉంటేనేమో ఇంట్లో పూజిస్తాం, కనుదిష్టి వినాయకుడిని తీసుకుపోయి బయట తగిలిస్తాం.
ఓకే. ఆ! అవును.
చూడండి అసలు జనాలు ఎంత తెలివిగా ఉన్నారు అంటే, అమ్ముకునేవారు కావచ్చు, ఇలా తెలివితేటలు కావచ్చు.
అదే ఎందుకు పెడతారు అది ఒకసారి?
కనుదిష్టి విన కను కనుదిష్టి వినాయకుడిని నా దృష్టిలో అసలు పెట్టుకోకూడదు, పెట్టుకునే కూడదు.
హ్మ్. ఓకే.
వినాయక స్వామి వారు ఎక్కడ ఉంటారు? లోపల ఏదైనా మూల విరాట్ విగ్రహం ఉంటే, వెంకటేశ్వర స్వామో, శివాలయమో, లేకపోతే అమ్మవారో, వారు చాలా పవర్ఫుల్గా ఉంటే వారికి దిష్టి తగలకుండా బయట ఉంటారు.
హ్మ్.
వారికి దిష్టి తగలకుండా తో దూరపాలకులా బయట ఉంటారు.
అవును.
నరసింహస్వామి కూడా దూరపాలకులా బయట ఉండేటువంటి క్షేత్రాలు చాలా ఉంటాయి.
హ్మ్.
నీ ఇంట్లో ఎంత పవర్ ఉందో నువ్వు బయట పెడతావు వినాయకుడిని? నీ ఇంట్లో దాని దగ్గర పవర్ ఎక్కువ ఉండాలనే కదా నువ్వు వినాయకుడిని బయట పెట్టగానే ఇంటికి ఏమన్నా అవుతుందా?
హ్మ్.
ఒక నైట్ నైట్ ఏమన్నా కోటి రూపాయలు నిధి నిక్షేపాలు ఏమన్నా వస్తాయా?
అంటే వీధి పోటు అని కూడా పెడుతూ ఉంటారు కదా!
వీధి పోటుకి వినాయకుడిని పెడతారు, అతన్ని కూడా పూజిస్తారు.
హ్మ్. హ్మ్.
కనుదిష్టి వినాయకుడు అనేది ఉండదు, అలా పెట్టకూడదు, పెట్టకూడదు.
పెట్టకూడదు.
దానివల్ల నెగిటివిటీ ఎక్కువ అవుతుంది.
హ్మ్.
ఆయనకి ఆహారం పెట్టకుండా బయట నిలబెట్టారు, అలాగా నిలబెడుతుంటారు. మళ్ళీ కనుదిష్టి వినాయకుడు నిలబెడతారు.
అవును.
నిలబెట్టే వినాయకుడు ఆయన ఏం చేస్తాడు? ఇంట్లో పవర్ అంతా తీసుకుపోతాడు.
ఓకే.
అది తెలియకుండా కనుదిష్టి వినాయకుడిని పెడతా ఉంటారు జనాలు. మరి అది ఎక్కడ చదువుతున్నారా, మరి అది చూసారా, మన సిద్ధాంతులు మన గురువులు మరి ఏం చేస్తున్నారా అనేది, మరి వీళ్ళు ఎక్కడైనా ఏదైనా జరిగితే మాత్రం తండ తండ వెళ్ళేసి మీడియా ముందు నిలబెడతారు.
హ్మ్. హ్మ్.
మరి తర్వాత అంతా ఏం చేస్తున్నారు వీళ్ళు?
అవును.
వీళ్ళంతా ఏం చేస్తున్నారు? మరి ఇలాంటి చిన్న చిన్న తప్పులే రేపొద్దున పెద్ద అవుతాయి కదా.
హ్మ్.
రేపొద్దున వీళ్ళు నెక్స్ట్ తరాలకి ఏం చెప్తారు వీళ్ళు?
హ్మ్.
కన్నుదిష్టి వినాయకుడు అనేది ఉండదండి. అలాంటి ఎవరైనా నమ్మితే మీరు సహకరించకండి. అలాంటి వినాయకుడు ఇళ్ళకి పెట్టకూడదు.
ఓకే. ఇప్పుడు హ్మ్.
వాస్తు ప్రకారంగా వాస్తుకి వీధి పోటు ఉంటే వినాయక స్వామి వారి విగ్రహం పెట్టొచ్చు, అది కూడా పూజించాలి.
ఓకే.
అంతేగాని కనుదిష్టి వినాయకుడు అని ఒక ప్రేమ కట్టిన వినాయకుడిని ఇంటి ముందు తగిలిస్తే మాత్రం ఇంకా లేనిపోయినటువంటి అపనిందలు, లేనిపోయిన అప్పులు, లేనిపోయిన బాధలు, ఇబ్బందులు, భార్య భర్తల మధ్య ఎడబాటు, పిల్లలు మాట వినరు, ఇలాంటి ఖచ్చితంగా జరుగుతాయి.
ఓకే. హ్మ్. ఓకే.
అలాంటివి పెట్టకూడదు.
చాలా పెద్ద పెద్ద వాళ్ళు పెట్టుకుంటూ ఉంటారు స్వామి అలా.
అందుకే చెప్తున్నా, పెద్ద పెద్దగానే అవుతారు వాళ్ళకి ఏదో కేసుల్లోనో, ఆహా ఏదో కేసుల్లోనో ఎక్కడ దగ్గర వైరల్ అవుతారు.
<laughs> నిజంగా అసలు. ఆ!
అలాంటి చేయకూడదు, పెట్టకూడదు కూడా.
ఓకే.
నరదిష్టి వినాయకుడు అనేది ఉండదు,
నరదిష్టి వినాయ దిష్టి వినాయకుడిని ఉండ పెట్టుకోకూడదు వాస్తవంగా.
అసలు లేదు.
హ్మ్.
నరదిష్టి వినాయకుడు లేదు.
లేదు.
నరదిష్టి వినాయకుడు కూడా ఇంట్లోనే పెట్టి పూజించాలి, బయట పెట్టకూడదు.
ఓకే.
నరదిష్టి అనగానే జనానికి అందరికీ కూడా నరదిష్టి అనగానే సింహద్వారం తగిలిస్తారు. ఎవరు చెప్పారండి అది? అది కరెక్ట్ కాదు.
కానీ చాలా మంది వ్రతకల్ప వినాయక విగ్రహాన్ని మాత్రం ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు. మరి ఈ వ్రతకల్ప వినాయక విగ్రహాన్ని ఎన్ని రోజుల పాటు పూజించొచ్చంటారు?
రథకల్ప వినాయక విగ్రహం తొమ్మిది రోజులు పూజించవచ్చు, పదకొండు రోజులు పూజించవచ్చు, ఏడు రోజులు కూడా పూజించవచ్చు.
తొమ్మిది రోజులు.
అలానే కేసరి గణపతి అని ఉంటుంది, అది మనకి సింధూరం కలర్లో ఉంటుంది.
హుహు.
అంటే మనకి ఆ ఆంజనేయ స్వామి నిజస్వరూప కలర్ ఉంటుంది కదా, అదే కలర్లో కేసరి గణపతి అని ఉంటుంది.
ఓకే. అవును. అవును. హుహు.
మహారాజ్ గణపతి అని ఉంటుంది.
హ్మ్.
జనానికి అవసరమైన ఇవే.
ఓకే.
మహారాజ్ గణపతి అంటే తలపాగా ఉంటుంది.
ఆ!
ఆ తలపాగా ఉన్నటువంటి గణపతిని కనుక మీరు హోమం చేసినా, పూజ చేసినా, ఆరాధన చేసినా, అర్చన చేసినా, అభిషేకం చేసినా కూడా వారి ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు తొలతూగుతాయి.
అవును. హ్మ్. ఓకే.
వారికి దోషాలన్నీ పటాపంచలు అవుతాయి. ఎవరైనా పొలిటికల్లో ఉండాలి, పొలిటికల్లో నేను మంచి స్థాయిలో ఉండాలి అనుకున్నవారు, ఎవరైనా ఇంట్లో నేను బాగుండాలి అనుకున్నవారు ఈ యొక్క తలపాగా ఉన్నటువంటి గణపతిని మహారాజు గణపతి అంటారు.
హ్మ్. హ్మ్.
ఆయన్ని గనక పూజిస్తే తొండ ఇటు పక్కన ఉన్నాయండి, తొండ ఉంటే చాలు.
హ్మ్.
ఆ తొండ ఉన్నటువంటి వినాయకుడిని, మహారాజు గణపతిని, తలపాగా ఉన్నటువంటి గణపతిని పూజిస్తే గనక, ఆరాధిస్తే గనక వారి ఇంట్లో ఖచ్చితంగా చెప్తున్నా, ఎన్ని కోట్ల రూపాయలు అప్పున్నా సరే మొదటి అడుగు అనేది మొదలైద్ది.
అంతే. హ్మ్. ఆ! ఓకే. ఆహా!
ఈ నవరాత్రుల్లోపే మొదటి అడుగు మొదలైద్ది.
ఆ!
ఇది నిద్ర పట్టకపోయినా, ఆందోళన ఉన్నా, ఇలాంటివన్నీ కూడా పోతే మహారాజు గణపతిని పూజించుకోవాలి. అలానే కేసరి గణపతి దేనికి అంటే మనలో ఉన్నటువంటి గ్రహ దోషాలు తొలగించేసి పెళ్లిళ్ళు కానటువంటి వారికి పెళ్లిళ్ళు అయ్యేలా ఉండాలి కాబట్టి కేసరి గణపతిని పూజించాలి.
కేసరి గణపతి.
కేసరి గణపతిని పూజిస్తే పెళ్లిళ్ళు అవుతాయి. ఆ మనకి పూర్వీకుల శాపాలతో పాటు, నరదిష్టితో పాటు, నరఘోషతో పాటు, అలానే రాహు దోషం, కుజ దోషం, శుక్రదోషం కూడా తొలగిస్తాడు కేసరి గణపతి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇకపోతే మీరు అడిగారు ఏంటి గణపతి?
వ్రతకల్ప గణపతి.
వ్రతకల్ప గణపతి అనేది, వ్రతకల్ప గణపతికి మనం పెట్టాల్సిన నైవేద్యం ఏంటంటే గరిక, బెల్లం.
హ్మ్. గరిక.
ఈ నైవేద్యం పెడితే వ్రతకల్పం దేనికి చేస్తారు అంటే ఆరోగ్య ప్రకారంగా ఇబ్బందులు ఉన్నవారు ఈ వ్రతకల్ప గణపతిని పూజించుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇంట్లో పెద్దవారికి ఆరోగ్యం బాగాలేకపోతే, ఎవరికైనా ఏజ్ సరిగా లేకుండా, అంటే తక్కువ ఏజ్లోనే పెద్ద పెద్ద సమస్యలు వస్తే కనుక ఆ వ్రతకల్ప గణపతిని పూజించుకుంటే వారికి అష్టైశ్వర్య ప్రాప్తితో పాటు ఆరోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అందుకని రథకల్పతిని పదకొండు రోజుల వరకు పూజించుకోవచ్చు. ఈ రాతి గణపతి అయితే మాత్రం ఏ కలర్ అయినా తెచ్చుకోవచ్చు, ఏ కలర్ అయినా వేయొచ్చు.
హ్మ్.
న్యాచురల్ కలర్ ఉండాలి, జన్యం ఉండాలి, పూజించుకోవాలి. తొమ్మిది రోజుల తర్వాత జన్యం తీసేసుకోవాలి. అభిషేకం ఇంట్లోనే చేసుకోవచ్చు.
హుహు.
ఒక పాత్ర తీసుకొని అభిషేకం ఇంట్లోనే చేసేసి ఆ అభిషేకం నీరు ఇంట్లో చల్లుకోవచ్చు. వీరు స్నానం చేసే వాటర్లో కూడా చల్లుకోవచ్చు.
ఓకే.
ప్రతినిత్యము తలమీద చల్లుకొని వెళ్తే వాళ్ళకి శుభం జరుగుతుంది. ఈ నీటితో ఇడ్లీల పాలు శుద్ధి అవుతుంది.
జరుగుతుంది. హ్మ్. హ్మ్.
ఈ ఏది మనకి రాతి గణపతితో గణపతి స్వామివారి పూజించుకునే విధానం అయితే చాలా పెద్దగా ఉంటాయి అన్నమాట.
హ్మ్.
చేసుకునే పద్ధతులు మనం మార్చుకోవాలి, లేకపోతే మన భావితరాలకైతే ఖచ్చితంగా మనం వాళ్ళకి చెడే అందిస్తాం.
చెడే అందిస్తా. ఓకే. ఇంకొక విషయం కూడా ఉంది గురువుగారు. ఎందుకంటే చాలా మందికి డౌట్లున్నాయి. నిత్యార్చన విగ్రహం. నిత్యార్చన విగ్రహము, ఈ గణపతి విగ్రహము ఏ కొలతలలో ఉండొచ్చంటారు?
గణపతి విగ్రహము ఎంత కొలతైనా తీసుకోవచ్చు, మూర దాటకుండా చాలు.
ఎంత కొలత?
అంటే పన్నెండు ఇంచులు దాటకుండా ఉండాలి.
ఓకే.
పన్నెండు ఇంచులు లాస్ట్, పదకొండు ఇంచులు తీసుకోండి, అదృష్టం మామూలుగా ఉండదు.
హ్మ్.
ఇంకా అసలు అది చెప్పేటువంటి అదృష్టం కాదు. పదకొండు ఇంచులను ఉన్నటువంటి విగ్రహం ఏదైతే ఉందో, అంటే ఒక అడుగుకి ఒక ఇంచు తక్కువ, ఆ విగ్రహం ఎక్కడైనా దొరికింది ఉన్నది అంటే కనుక అది తెచ్చుకొని పెట్టుకుంటే ఇంకా వారి ఇంట్లో ఆ ఇల్లే కాదండి, అలాంటి ఒక వంద నూట యాభై ఇళ్ళు కూడా కొంటారు.
ఓకే. హ్మ్. హుహు.
ఆ గణపతి ఇంట్లో ఉంటే కోటి రూపాయలు ఇచ్చినా ఇవ్వకూడదు.
హ్మ్.
అది ఎన్ని లక్షల రూపాయలు ఇచ్చినా కూడా ఆ విగ్రహం ఇవ్వకూడదు, ఇంట్లో ఉండాలి.
ఇంట్లోనే ఉండాలి. చక్కగా.
అది పెట్టినటువంటి స్థానం బలం పెరుగుతుంది.
ఆ!
ఓకే.
అది పెట్టినటువంటి స్థానం తర్వాత ఆ ఇంట్లో ఉన్న నెగిటివిటీ అంతా తీసేసుకుంటుంది.
ఓకే.
వారు ఏడు తరాల పాటు కూడా సంపాదించినటువంటి ఆస్తిపాస్తులు ఉన్న వారైతారు. అందరికీ తెలిసినట్టు ఏంటంటే రిలయన్స్ అంబానీ, అంటే చాలా పేర్లు ఉన్నాయి కానీ అందరికీ తెలిసినటువంటి పేరు ప్రఖ్యాతి ఏంటంటే రిలయన్స్ అంబానీ.
హ్మ్. అంబానీ.
వారింట్లో కూడా ఉంటుంది ఇది.
ఓకే.
మహారాష్ట్రలో ముంబైలో ఉన్నటువంటి వారి ఇంట్లో ఏదైతే ఉందో వారి ఇంట్లో కూడా సెకండ్ ఫ్లోర్లో వారి పూజా మందిరంలో ఈ విగ్రహం ఉన్నది.
హ్మ్. పదకొండు ఇంచులు అంటే పన్నెండు ఇంచులు దాటకూడదు.
పదకొండు ఇంచుల విగ్రహం ఉంటుంది, దాటకూడదు.
పదకొండు ఇంచుల లోపే ఉండాలి నిత్యార్చన.
పదకొండు ఇంచుల విగ్రహం ఉండాలి. అది చెక్కించింది ఆ శిల్పి చెక్కినటువంటి చేతి వాటి ఉండాలి.
నిత్యార్చన. ఆ! ఆ విగ్రహాలకు ఆహ్, పూజా విధి విధానాలు ఎలా ఉంటాయి గురువుగారు?
ప్రతిరోజు నిత్య నైవేద్యం, ఒకరోజు పెట్టకపోయినా ఇబ్బంది ఏం లేదు.
నిత్ ఆ!
కాకపోతే ఏంటంటే జన్యం వేస్తే ప్రతిరోజు ఖచ్చితంగా పెట్టాలి.
హ్మ్.
ఇలాంటి ప్రాసిద్ధి చెందిన రోజులైతే ఖచ్చితంగా జన్యం వేయాలి.
హ్మ్.
ప్రతిరోజు అభిషేకం చేసుకోవచ్చు శివుని పాదం లాగానే.
ఓకే.
అన్ని రకాలుగా చేసుకోవచ్చు. రాతి విగ్రహాలే ప్రేమించండి, రాతి విగ్రహాలు ఆరాధించండి, రాతి విగ్రహాలే తెచ్చు.